హలో, నేను శ్రీశ్రావు. భారతదేశం యొక్క బంగారం ఎంత ఉంది అనేది తెలుసుకున్న తర్వాత ప్రపంచం మొత్తం ఆశ్చర్యకరంగా చూస్తూ ఉంది. ఎంత ఉందో తెలుసా? భారతదేశంలో ప్రైవేట్గా, ఆర్బీఐలో కాకుండా ఓన్లీ ప్రైవేట్గా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి బంగారం వాల్యూ తాజాగా లెక్కేస్తే ఇరవై ఐదు వేల టన్నులు ఉంది. ఇరవై ఐదు వేల టన్నులు బంగారం. కేజీల్లో చూస్తే రెండున్నర కోట్ల కేజీలు, రెండున్నర కోట్ల కేజీలు. దీని వాల్యూ ఎంత తెలుసా? రెండు వందల కోట్లు అంటే సుమారుగా రెండు వందల లక్షల కోట్లు, రెండు వందల లక్షల కోట్లు, రెండు వందల లక్షల కోట్ల దీని వాల్యూ. ఇది భారతదేశ డీజీ జీడిపిలో యాభై ఆరు శాతం ఉందని లెక్కేస్తున్నారు. భారతదేశ జీడిపిలో యాభై ఆరు శాతం ఉంది. ఇది పాకిస్తాన్ సంబంధించినటువంటి సంపద కంటే, పాకిస్తాన్ సంపద కంటే ఆరు రెట్లు ఎక్కువ అంట. ఆరు రెట్లు ఎక్కువ పాకిస్తాన్ సంపద కంటే. ఇది కేవలం మన దేశంలో ఉన్నటువంటి పౌరుల దగ్గర ఉన్నటువంటి బంగారం. ఇది కాకుండా ఆర్బీఐ ప్రతి ఏడాది సరాసరిన ఏడు వందల యాభై టన్నులు దిగుమతి చేసుకుంటుంది. అంటే భారతదేశం యొక్క డిమాండ్ ఇది యాజ్ ఆఫ్ now. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సుమారుగా భారతదేశం యొక్క బంగారం డిమాండ్ ఏడు వందల యాభై టన్నులు ఉందంట. ఇదే కొనసాగితే రాబోయేటువంటి రోజుల్లో భారత్ ఒక పెద్ద బంగారు కొండ అయ్యే అవకాశం ఉంది ప్రపంచ దేశాల్లో అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు ఇది మంచిదా భారతదేశానికి, భారత ఆర్థిక వ్యవస్థకు మంచిదా అంటే కాదు అని చెప్తున్నారు. కారణం ఏంటంటే మొత్తం బంగారం ఇరవై ఆరు వేల టన్నులు ఉంటే దీంట్లో కేవలం రెండు శాతం మాత్రమే బ్యాంకుల్లో ఉన్నాయంట. కేవలం రెండు శాతం బంగారం మాత్రమే బ్యాంకుల్లో పెడుతున్నారు. మిగతా తొంభై ఎనిమిది శాతం బంగారం, ఈ తొంభై ఎనిమిది శాతం బంగారం ఎక్కడుందో తెలుసా? బంకర్లలో, అలాగే లాకర్లలో ఉందంట. బంకర్లు లాకర్లలో తొంభై ఎనిమిది శాతం ఉందని చెప్పి తెలిసారు. ఇది భారతదేశం యొక్క బంగారం సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి హిస్టరీ. మరి ఈ హిస్టరీని చూసిన తర్వాత భారతదేశం బంగారం బాహుబలి అనాల్సిందే కదా. ఈవెన్ ఏ దేశంలో, అమెరికాలో కూడా ఇంత బంగారం లేదంట. ప్రపంచంలో అత్యధిక బంగారం ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే ఇరవై ఐదు వేల టన్నులతోటి భారతదేశం. ఇది ఎక్కడుంది? ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉంది, గవర్నమెంట్కి సంబంధం లేదు, ఇది అన్అకౌంటబుల్. అందుకే భారత ప్రభుత్వం ఏం చేస్తుంది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రకరకాల స్కీములు తీసుకొచ్చింది. gold మానిటైజేషన్ తీసుకొచ్చింది, వడ్డీ తగ్గిస్తామని చెప్పింది. తర్వాత మీకు ఎక్సైజ్ డ్యూటీని పదిహేను నుంచి ఆరు శాతానికి తగ్గించారు. బ్యాంకుల్లో gold పెట్టి రుణం తీసుకుంటే తక్కువ వడ్డీకి మేము డబ్బులు ఇస్తాం అన్నారు. ఎన్ని చెప్పినా కానీ భారతీయులు కేవలం రెండు శాతం మాత్రమే బంగారం బ్యాంకుల్లో పెడుతున్నారట. మిగతా అంతా కూడా బంకర్లు, లాకర్లు ప్రైవేటుగా ఉండిపోయింది. దీంతో ఇప్పుడు బంగారం రేట్ ఎంత? లక్ష దాటింది. పది గ్రాముల బంగారం ధర లక్ష దాటిపోయింది. రాబోయే రోజుల్లో ఇది పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా అనే దాని మీద కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెసిప్రోకల్ ట్యాక్స్ అనే దాన్ని ప్రకటించేశారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా రెండు నెలల పాటు వాణిజ్యం అల్లకల్లోలంగా మారింది. తర్వాత క్రమంగా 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 ఒక స్పష్టత వచ్చింది. దాంతో బంగారం కొనుగోళ్లు తగ్గాయి. అంతకుముందు బంగారం పెట్టుబడి అనేది శ్రేయస్కరం. ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో ట్రంప్ ఏ నిర్ణయం తీసుకుంటాడో, ఎక్కడ పెట్టుబడి పెట్టినా చేతులు కాలుతాయి కాబట్టి బంగారం కొనుగోలు చేస్తే పదిలం అని చెప్పి అందరూ బంగారం కొనుక్కున్నారు. ఆ తర్వాత ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ సంబంధించిన క్లారిటీ వచ్చిన తర్వాత కొనుగోళ్లు తగ్గాయి. దీంతో బంగారం రేటు తగ్గింది. ఎవరు కొన్నారు ఎక్కువగా అసలు రెసిప్రోకల్ ట్యాక్స్ సందర్భంలో అంటే ప్రపంచంలో ఉండే అనేది అనేక దేశాల ఆర్బీఐలు కొనుగోలు చేశాయి. రిజర్వ్ బ్యాంక్స్, ఆయా దేశాల రిజర్వ్ బ్యాంక్స్ పోటీ పడి కొనుగోలు చేశాయి. ఎందుకంటే ట్రంప్ తీసుకున్న నిర్ణయం కారణంగా ఆయా దేశాల యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అవుతుందనేటువంటి ఉద్దేశంతో సురక్షితమైనటువంటి పెట్టుబడిగా ఆయా దేశాలు బంగారం మీద పెట్టాయి. అందుకే బంగారం అమాంతం పెరిగింది. ఈ రెసిప్రోకల్ ట్యాక్స్కి సంబంధించినటువంటి క్లారిటీ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు కొంత డౌన్ అయింది. పది గ్రాముల బంగారం ఆల్మోస్ట్ ఎనభై తొమ్మిది వేలకు వచ్చింది, మెరుగు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం.
ఇంకా తగ్గుతుంది అనేటువంటి అంచనాలు కూడా అంతర్జాతీయ బంగారు విశ్లేషణ చేసేటువంటి వాళ్ళు అభిప్రాయపడ్డారు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు లాంగ్ టర్మ్లో ఆలోచిస్తే కనుక యాభై వేలకు బంగారం రేటు వచ్చేస్తుంది, పది గ్రాముల బంగారం మేలిం బంగారం అని వాళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళు చెబుతున్న దానికి భిన్నంగా ఇప్పుడు గత రెండు వారాల నుంచి మళ్ళా లక్ష దాటిపోయింది. ఎందుకు దాటింది లక్షకి వాళ్ళు చెప్తున్న దానికి భిన్నంగా అంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోలేదు, అది ఆగిపోతుందని చెప్పి అనుకున్నారు. ట్రంప్ జోక్యం చేసుకున్నాడు, పుతిన్ తోటి మాట్లాడుతున్నారు, కాబట్టి ఆ రెండు దేశాల మధ్య యుద్ధం ఆగిపోయే అవకాశం ఉంది అని చెప్పి అనుకున్నారు. ఆ తర్వాత పాకిస్తాన్ భారత్ యుద్ధం వచ్చింది. ఇది కొన్ని రోజుల పాటు అంతర్జాతీయ మార్కెట్ని కుదిపేసింది. ఇది ఆల్ ఆఫ్ సడన్గా కాల్పు విరమణ జరిగింది. కారణం ఎవరైనా కావచ్చు, ట్రంప్ కావచ్చు, లేదంటే సౌదీ రాజు కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అయితే ఆగిపోయింది. దీంతో మార్కెట్ స్టడీ అవుతుందని చెప్పి అనుకున్నారు. ఈ లోపుగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వచ్చేసింది. ఆ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఇప్పుడు బంగారాన్ని ఆకాశానికి ఎత్తేస్తుంది. కారణం ఏంటంటే మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అనేటువంటి ఒక టాక్ వెళ్ళిపోయింది అంతర్జాతీయ సమాజంలో. దానికి కారణం ఏంటంటే తాజాగా అమెరికా నూట ఇరవై ఐదు యుద్ధ విమానాలతో ఒకేసారి ఇరాన్లో బాంబులు వేసేసింది, బీ టూ బాంబులు. ఈ బీ టూ బాంబులు ఏంటంటే అణు స్థావరాలు దాదాపు మూడు వందల మీటర్ల లోతున ఉన్నప్పటికీ వాటిని ధ్వంసం చేసేస్తుంది. సో అది జరిగిన తర్వాత ప్రపంచ యుద్ధం వైపు వెళ్ళిపోతున్నాము అనేటువంటి ఫీల్ వచ్చేసింది ప్రపంచవ్యాప్తంగా. దాంతో అంతర్జాతీయంగా మార్కెట్లన్నీ ఒకేసారి కూలిపోయాయి. సో ఇప్పుడు పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళకి సుర సురక్షితమైనది ఏంటి? Only gold. అందుకే మళ్ళా gold వైపు మళ్ళారు. దాంతో గత వారం పది రోజుల నుంచి మళ్ళా gold రేటు పెరుగుతూ ఉంది. ఈ లోపుగా బంగారపు గనులు ఆయా దేశాల్లో బయటపడుతూ ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో లాంగ్ టర్మ్లో అయితే బంగారం రేటు తగ్గే అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ gold ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు యుద్ధాల క్రమంలో ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. యుద్ధాలు జరుగుతున్నప్పుడు సురక్షితమైనటువంటి పెట్టుబడిగా బంగారాన్నే చాలామంది భావిస్తారు. ఆ కారణంగానే ఇప్పుడు బంగారం రేటు పెరిగింది. దాని లెక్క ప్రకారం చూసుకుంటే మన దగ్గర రెండు లక్షల రెండు వందల లక్షలు రెండు వందల లక్షల కోట్ల విలువైనటువంటి బంగారం మన భారతదేశ పౌరుల దగ్గర ఉంది. బహుశా అందుకే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు భారతదేశానికి డబ్బులకి కొదవలేదు అని చెప్పి ఆయన చెప్తున్నారు. తాజాగా వచ్చినటువంటి ఆర్థిక నివేదిక ప్రకారం దాదాపు ఇరవై లక్షల కోట్ల రూపాయలు అమెరికా ట్రెజరీ బాండ్స్ రూపంలో అప్పిచ్చింది భారతదేశమే అమెరికాకి అని చెప్పి ఇంకోటి కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక భారతదేశం యొక్క బంగారం ఇరవై ఆరు వేల టన్నులు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉంది. ఇది జీడిపిలో యాభై ఆరు శాతం అని అంటే ఇది భారత ఆర్థిక రంగంలోకి రావడం లేదు. ఆ కారణంగా భారత్ ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల జాబితాలోనే ఉండిపోయింది. కానీ ట్రంప్ ఏం చెప్తున్నాడు? భారత్ దగ్గర అపారమైనటువంటి సంపద ఉంది, దానికి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు. బహుశా ఈ gold ఇంత ఉందని చెప్పి తెలుసుకున్న తర్వాతనే ఆయన బిజినెస్ మ్యాన్ కాబట్టి అలాంటి కామెంట్ చేసి ఉంటారు. మరి ఈ డేటా మొత్తం విన్న తర్వాత భారతదేశం మనం పేదరిక దేశం అందామా, కుబేర దేశం అందామా, బాహుబలి దేశం అందామా, బంగారపు కొండ అందామా? మీరే కామెంట్ చేయొచ్చు. Thank you.